సక్సెస్ ని అందుకోబోతున్నటువంటి డైరెక్టర్ సందీప్ గారి మాటలు వినేద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఒక 5 ఏళ్లగా ఒక 40-50 ప్రీ రిలీజ్లు గెస్ట్కి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ నా సినిమా ప్రీ రిలీజ్కి వస్తే చాలా చాలా ఆనందంగా ఉంది. 5 ఇయర్స్ గ్యాప్ తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్నిసార్లు ఇప్పుడు మాట్లాడినా కూడా తడపడలే, ఇప్పుడు చాలా ఎమోషన్స్ తన్నుకొచ్చేస్తున్నాయి, చాలా విషయాలు చెప్పాలి. ఫస్ట్ ఒక 81 డేస్ కష్టపడి ఈ సినిమా ఫినిష్ చేసి, అంటే లాస్ట్ ఇయర్ మార్చి నుంచి రాసుకొని దీని మొత్తాన్ని ఒక సెట్ మీదకి తీసుకురావడానికి ఒక సంవత్సరం టైం పట్టింది. చాలా చాలా రైటింగ్ టైము, ప్రీ ప్రొడక్షన్ ఇదంతా జరిగి దాని తర్వాత ఫిబ్రవరి నుంచి షూట్ స్టార్ట్ చేసి ఒక 9 నెలలు ఎక్కడ ఆగకుండా షెడ్యూల్ చేయటం, ఫుటేజ్ చూసుకోవటం, ఇంకా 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 సినిమాని చెక్కుతూ అలాగా ఒక 81 రోజులు చేసాము. ఒక 300 డేస్ స్పాన్లో ఒక 80 డేస్ వర్క్ చేసాము. చేసి ఫైనల్గా తీసుకొచ్చాం. కానీ ఏంటనంటే December 12th మంచి డేట్ అని అనుకొని అన్నాము. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. అఖండ సినిమా పోస్ట్ పోన్ అవటం వల్ల, చాలా ఇష్యూస్ వల్ల పోస్ట్ పోన్ అవటం వల్ల December 12th వచ్చింది. ఒక్కసారిగా ఎంతో ప్లాన్ చేసుకొని ఎంతో చేసిన ఒక్కసారి నా ప్రపంచం ఒకటి అనుకుని ఒక ప్లానింగ్తో వెళ్ళి ఇన్ని రోజులు నాకు ఒక అద్భుతమైన టీం ఉండటం వల్ల అనుకున్నదంతా చాలా బాగా జరిగింది. ప్రొడ్యూసర్ సపోర్ట్ వల్ల కానీ అన్ని రకాలుగా అన్నీ అనుకున్నట్టు అయిపోయింది. ఒక 2 ఇయర్స్ నుంచి అన్నీ అనుకున్నట్టు అవటం వల్లేమో ఒక్కసారి అనుకుంది జరగంగానే నేను చాలా డిస్టర్బ్ అయిపోయా. సడన్గా ఫిబ్రవరికి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి అని కొంతమంది అన్నారు. తర్వాత అలా ఆలోచించుకుంటూ చూసుకుంటుంటే ఫిబ్రవరి 7th నుంచి వరల్డ్ కప్ అన్నారు. దాని తర్వాత అలా ముందుకొస్తే జనవరిలో ఎన్నో పెద్ద రిలీజెస్ ఉన్నాయి, December 25th releases ఉన్నాయి. ఇంకేదో ఒక చిన్న ధైర్యం, ఓకే మన మంచి సినిమాని తీసాం కదా, ఏదో ఖచ్చితంగా మోగ్లీ అనేవాడు చాలా మంచోడు, మోసం చేయడు అన్న నమ్మకంతో ఉన్నాము. సో నమ్మి ఇంకా ఫైనల్గా December 13th వస్తున్నాము. సో చాలా చాలా కష్టపడి చేశాము ఈ సినిమా. అండ్ నేను నా టీం గురించి ఒక్కళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళకి ఎవరైనా నెక్స్ట్ డైరెక్టర్స్ కానీ ఎవరైనా కానీ ఎవరైనా మీ దగ్గరికి వచ్చి నేను మోగ్లీ సినిమాలో యాక్ట్ చేశాను, మోగ్లీ సినిమాలో వర్క్ చేశాను, నేను ఒక యాక్టర్ని, మోగ్లీ సినిమాలో ఈ క్యారెక్టర్ చేశాను అని ఎవరన్నా చెప్తే మీరు ఆడిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు తోపని అర్థం.
టెక్నీషియన్స్ కూడా అంతే. ఇది వాళ్ళ తరపున నేను ఇస్తున్న హామీ ఇది. ప్రతి ఒక్క టెక్నీషియన్ అంటే కెమెరా డిపార్ట్మెంట్ కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, ఒక కత్తులు ఒక 100 కత్తులు వేసుకుని తిరిగా నేను రంపచోడవరంలో, ఒక్కొక్కళ్ళు అడవిలో తిరిగా నేను వీళ్ళతో. ఒక్కొక్క టాలెంట్ ఎంతెంత టాలెంట్ అంటే నాకు ఎంత సపోర్టివ్గా అంత చాలా కష్టమైన కండిషన్స్లో ఒక్కొక్కళ్ళు ప్రాణం పెట్టేసేసారు ఈ సినిమాకి. సో అంటే జనరల్గా ఒక నిజంగా ఏదో సింపతి తెచ్చుకోవాలనో ఏదో ఒక కష్టం గురించి మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఒకటైతే గర్వంగా చెప్పగలను, ఈ సినిమా కంటెంట్ గురించే మాట్లాడతాము. నేను వాళ్ళ కష్టాన్ని జనాలకి తెలియాలి అని చెప్పేసి చెప్తున్నాను, నా కష్టం గురించి అయితే నేను చెప్పట్లేదు. 5 ఏళ్ళు అయ్యింది అంటే ఒక సినిమా తీసాము అనుకున్నట్టు ఆడలేదు, దానివల్ల గ్యాప్ వచ్చింది అంటాం ఒక లెక్క, బ్లాక్ బస్టర్ కొట్టి గ్యాప్ రావడం ఇంకొక లెక్క. నాకు అదే ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఇంకా కలర్ ఫోటోకి ఆ రెస్పాన్స్ వచ్చిన తర్వాత దాని తర్వాత నేను ఫెయిల్యూర్ వల్ల ఇంట్లో కూర్చోలేదు, సక్సెస్ వల్ల కూర్చున్నాను. అది చాలా పెయిన్ఫుల్ థింగ్. అది ఒకటైతే అర్థమైంది ఈ సినిమా తీసేటప్పుడు, ఒకటైతే మీరు నమ్మచ్చు, హిట్ కొడితేనే 5 ఏళ్ళు ఇంట్లో కూర్చుంటున్నాడు అని ఒకడు రియలైజ్ అయ్యాడు. సినిమా కొంచెం అటు ఇటు అయితే ఆడు ఇంకొక 15 ఏళ్ళు ఇంట్లోనే కూర్చునే పరిస్థితి వస్తుందని ఆడికి తెలుసు. ఆడు తీసిన సినిమా మోగ్లీ ఇది, అస్సలు దారి తప్పదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీశాడు, 1% కూడా మిస్ అవ్వదు. అండ్ నా టెక్నీషియన్స్ గురించి చెప్పాలి ఫస్ట్. నేను ఒక జనవరి వరకు నేను జస్ట్ లైక్ పేపర్ మీద మొత్తం రోజు స్క్రిప్ట్ చదువుకొని చదువుకొని ఒక Sandeep Raj సినిమాని రాసుకొని పెట్టుకొని ఒక Sandeep Raj స్క్రిప్ట్ చదివాను. ఫిబ్రవరి నుంచి నవంబర్ వరకు మా రమామారుతి తీసిన సినిమా చూశాను నేను. ఎందుకనంటే తనుండి ఒక క్రాఫ్ట్తో తన సినిమాను ఒక లెవెల్లో చెక్కాడు తను. సో ఫిబ్రవరి నుంచి నవంబర్ వరకు నేను రమామారుతి సినిమా చూశాను. గత వారం రోజులుగా కాలభైరవ తీసిన సినిమా చూశాను నేను తన మ్యూజిక్తో. ఈ సినిమా OST ఇంకొక సంవత్సరం ఆపకుండా వింటారు, ఇదైతే నేను ప్రామిస్ చేస్తున్నాను ఖచ్చితంగా. భైరవ అనేవాడు నాకు ఒక బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్, సినిమా మొత్తాన్ని వేరే లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు. సో ఈరోజు తనకి పొద్దున్న మార్నింగ్ 6 o'clock వరకు మాకు వర్క్ జరుగుతుండటం వల్ల రాలేకపోయాడు ఫుల్ ఫీవర్తో. So Bhairava, thank you so much Bhairava. And <clears throat> actors విషయంకి వచ్చేసేటప్పటికి ఫస్ట్ నేను హర్ష గురించి చెప్పాలి. హర్ష అనేవాడు ఈ సినిమాలో అసలు యాక్ట్ చేయలేదు. ఎందుకనంటే నేను చూసిన హర్ష, నాకు మాత్రమే తెలిసిన హర్షకి బంటి అన్న పేరు పెట్టి ఇందులోకి తీసుకొచ్చాను. పర్ఫార్మెన్స్ ఇచ్చాడు వాడి అమ్మ బంటి మామూలుగా ఇవ్వలేదు.
అంటే వాడేదో ఇలా వచ్చి జోకులేసేసి మాట్లాడతాడు కానీ చాలా పెద్ద మోసగాడాడు, అదంతా అబద్ధం. వాళ్ళలో ఒక డెప్త్ ఉంది, అదే రేపు యాక్టర్గా కూడా మీరు చూస్తారు. ఎందుకంటే నేను చూసిన హర్ష ఒక మోగ్లీకి ఒక పక్కన బంటి అనేవాడు ఎలా ఉన్నాడు, ఓహో సందీప్తో హర్ష ఎలా ఉంటాడనమాట మనకెవరికి తెలియకుండా అన్నది రేపు ప్రపంచానికి తెలుసుద్ది రేపు 13th. అంత ఇంపార్టెంట్ నాకు హర్ష. అండ్ అంత డెప్త్ ఉన్న మనిషి, పర్ఫార్మెన్స్ డెఫినెట్గా చాలా చాలా ఏళ్ళు ఒక బాలయేసు గురించి ఎలా అయితే మాట్లాడుకున్నారో దానికి పదింతలు మాట్లాడుకుంటారు బంటి గురించి, ప్రభాస్ బంటి గురించి. And all the actors, నాకు నన్ను నమ్మి ఈ సినిమా కోసం వచ్చి వర్క్ చేసిన ప్రతి యాక్టర్, అంటే జస్ట్ లైక్ నేను అందరినీ ఒక మెసేజ్తోనే, ఎవరిని ఒక కాస్టింగ్ డైరెక్టర్ ద్వారానో ఒక మేనేజర్ ద్వారానో ఎవరిని కాంటాక్ట్ అవ్వలేదు. నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేసి చాలా మంచి క్యారెక్టర్ అంటే మీరు రాశారంటే ఖచ్చితంగా బాగుంటుంది అని నమ్మి చేసిన ప్రతి ఒక్క యాక్టర్. విశాల్, లవ్ you, చాలా బాగా చేశారు విశాల్. అండ్ హిమ, శ్రావ్య, పవన్, అలెక్స్, మొత్తం వరా తర్వాత మాట్లాడతా వరా గురించి. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు అందరూ నమ్మి వచ్చి చాలా the best performances ఇచ్చారు. వాళ్ళందరికీ thank you so much. And Sakshi, ఈ సినిమాలో నాకు సినిమా అయిపోయే జర్నీ అయిపోయిన టైంకి నాకు ప్రతి ఒక్కరిని ఒక డైరెక్ట్ చేసిన ఫీల్ ఉంది, కానీ ఒక్క అమ్మాయినే డైరెక్ట్ చేసినట్టు అసలు అనిపించట్లేదు. ఎందుకనంటే ఏ రోజు ఒక టేక్ కన్నా ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోలేదు. అండ్ డెఫ్ అండ్ మ్యూట్ క్యారెక్టర్లో ఒకరోజు ఇంకా మాకు మైండ్ పోయిన విషయం ఏంటంటే డెఫ్ అండ్ మ్యూట్గా యాక్ట్ చేయొచ్చు, అదంతా ఒక లెవెల్. ఒక రోజు లిటరల్లీ ఒక సీన్లో తన పక్కన క్రాకర్, ఒక పెద్ద క్రాకర్ బ్లాస్ట్ అవ్వాలి. ఆ బ్లాస్ట్ అయ్యేటప్పుడు ఇలా రియాక్ట్ అవ్వటం మన హ్యూమన్ మెంటాలిటీ అది. తను కెమెరా ముందు దానికి కూడా చలించకుండా డెఫ్గా యాక్ట్ చేసింది. క్రాకర్ బ్లాస్ట్కి కూడా రియాక్ట్ అవ్వకుండా మామూలు విషయం కాదు అది. Fantastic performer. ఒక స్టార్ హీరోయిన్ని చూడబోతున్నారు విత్ ఇన్ 5 to 10 ఇయర్స్లో. You are going to see a star. And ఈ సినిమాకి పేపర్ మీద ఉన్న దగ్గర నుంచి సినిమా వచ్చిన తర్వాత నాకు ఒక క్లారిటీ ఉంది, నేను ఇలాగ బిహేవ్ చేయాలి, ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేయాలని చెప్పి నేనే యాక్ట్ చేసి చూపించేస్తూ ఉంటా. కానీ ఒక నోలన్ అనే క్యారెక్టరు చాలా ఫేవరెట్గా, అంటే ఈ సినిమా మిగతా సినిమాల నుంచి ఎలా అవుతుంది అని అంటే ఒక నోలన్ అనే క్యారెక్టర్ ద్వారా అని నమ్మా నేను. నేను ప్రాణం పెట్టి రాసుకున్న ఒక విలన్ క్యారెక్టరు. సో అలా వెతుకుతూ వెతుకుతూ ఉంటే అప్పుడు సడన్గా ఇంకా నిజంగా సరోజ్ గారు ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్లోకి దిగారో, రిక్వెస్ట్ చేసి మీరు చేయాలి చేయాలి చేయాలని దిగారో, ఆయన వచ్చి పర్ఫార్మెన్స్ చేయటం స్టార్ట్ చేశాక అర్థమైంది ఇది విలన్ కాదు, యాంటీ హీరో నిజంగానే.
మూడో రోజుకి నాలుగో రోజుకి నాకు అర్థమైపోయిన విషయం ఏంటి అని అంటే, కొన్ని రోజులకి ఇంకా నేను చేసి చూపించడం ఆపేసాను. నేను ఆయన ఏదన్నా ఎడిషన్స్ ఇస్తుంటే ఓకే నోలన్ అనేవాడు ఇలాగే బిహేవ్ చేస్తాడేమో, ఓకే ఈయనే కరెక్ట్ అన్న లెవెల్లో ఆయన్ని నమ్మేశాను. అంతే లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఇచ్చేశారు. ఒక్కటి ఆయన క్యారెక్టర్ వచ్చిన తర్వాత ఇంటర్వెల్లో దిగుతుంది ఆ క్యారెక్టర్. దిగిన తర్వాత మీకు ఒకటే ఒకటి చెప్తున్నాను, సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈయనకి ఇప్పుడు మనం ఒక టెక్నీషియన్స్గా యాక్టర్స్గా చాలామంది ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి తెలుసుంటాం, తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన ఫలానా ఇండస్ట్రీలో పెద్ద స్టార్ హీరో చూడు ఎలా ఉన్నారో అని అంటే ఖచ్చితంగా నమ్మేస్తారు. ఆ లెవెల్ ఆఫ్ ఆరా క్యారీ చేశారు ఆ క్యారెక్టర్తో. ఆయన అంత స్టార్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. Thank you so much అండి, thank you so much. And finally ఎక్కడ మొదలుపెట్టానో అక్కడికి రావాలి ఫైనల్గా ఎండ్కి, నా Mowgli Roshan. So last year మార్చ్లో ఈ కథ రాసినప్పటి నుంచి, కథ డిస్కషన్ చేస్తున్నప్పటి నుంచి, నేను మారుతి కూర్చొని కథ రాస్తున్నంతసేపు, ఇద్దరు డిస్కస్ చేస్తున్నంతసేపు నా వైఫ్ మా చాందిని చెప్తుండేది, ఇది రోషన్ కరెక్టు, రోషన్ కరెక్టు అని చెప్పేసి తను నమ్మింది రోషన్. ఇంకా బబుల్ గమ్ ఓటీటీలో వచ్చిన తర్వాత బబుల్ గమ్ సినిమా చూసి అసలు తనే పర్ఫెక్ట్, అసలు నువ్వు ఇంకొక ఆప్షన్కి వెళ్ళకు అని చెప్పేసి తనే పంపించింది నరేషన్కి. అప్పుడు వెళ్ళినప్పటి నుంచి తనతో ఒక జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక మోగ్లీ అనేవాడు అప్పటిదాకా ఊహించుకున్నాను, ఒక మోగ్లీని చూడటం మొదలుపెట్టాను. ఈ సినిమా మోగ్లీ అనే సినిమా మీకు ఎందుకు, అందరం just like one film two film వాళ్ళు వాళ్ళమే అయినా కూడా ఎందుకు ఇంత మీకు ఇంత క్వాలిటీ కనిపిస్తుంది అని అంటే అది ప్రొడ్యూసర్స్ నమ్మకంతో పాటు ఎక్కడ 1% కూడా కాంప్రమైజ్ అవ్వకుండా కాలంలో దూకమంటే కాలంలో దూకేస్తూ గుర్రం ఎక్కేసి ఒక్క సినిమాలో I'm proud to say ఒక్క గ్రీన్ మ్యాట్ షాట్ కూడా ఉండదు. అంత కష్టపడి ఒరిజినల్ అడవుల్లో చేశాము అని అంటే అది కేవలం డే వన్ నుంచి రోషన్ ఇచ్చిన సపోర్ట్ వల్లే. ఒక మురిక్కాలంలో ఒకటి చూసి దాని మీద ఒక 200 దోమలుంటే డిఓపికేమో నాకు ఈ కాలవే కావాలి, నాకు ఇది బాగా నచ్చింది లైటింగ్ అంటాడు. దిగమంటే దిగుతాడు, పక్కకి వెళ్తాడు, దోమలు తోలుకుంటాడు, నీళ్ళల్లోకి దిగాడు, తలతో సహా తల మునిగిపోయేంత వరకు దిగి ఒక 10 సెకండ్స్ హోల్డ్ చేసి యాక్షన్ చెప్తే నీళ్ళల్లో వినపడదు, యాక్షన్ చెప్తే వినపడదు కాబట్టి నువ్వు నీళ్ళల్లోకి దిగి 10 సెకండ్స్ లెక్క పెట్టుకొని లేగు అని అంటే లేచాడు, మురికల్లో తిరిగాడు, చెట్లు ఎక్కాడు, పొట్లు ఎక్కాడు, దూకాడు, ఇంకా ఇష్టం వచ్చినట్టు. అంటే మనం నో చెప్పకూడదేమో ఇలా డైరెక్టర్ అడిగినప్పుడు అన్నట్టు బిహేవ్ చేశాడు, ప్రాణం పెట్టేశాడు.
నువ్వు పడిన దానికి ఖచ్చితంగా తిరిగి వచ్చేస్తా డార్లింగ్, ఖచ్చితంగా అస్సలు బాధపడకు, ఎక్కడ డౌట్ కూడా పడకు. కష్టం ఒకటైతే ఫైనల్గా ఒకటి చెప్తున్నా మోగ్లీ గురించి. ఇందులో ఉన్న ఒక నాకు దొరికిన అదృష్టం, నాకున్న యాక్టర్స్, ఒకటి చెప్తున్నా గర్వంగా, 5 years తర్వాత మోగ్లీ సినిమా ఒక క్రేజీ మల్టీ స్టార్ లాగా మీకు కనిపిస్తుంది. అలాంటి యాక్టర్స్ దొరికారు నాకు. ఆ లెవెల్ మాస్ హీరోలను దింపుతున్నాం మేము రేపు 13వ తారీఖున. అండ్ యా, మిగతా technicians and Krishna, thank you so much IRS song అంత అద్భుతంగా ఇచ్చినందుకు. ఫస్ట్ టైం ఇలాగ నాకు ఒక సెట్ సాంగ్ కొరియోగ్రాఫర్తో వర్క్ చేయడం, thank you for the experience. And Vishwa sir, ఇందాక నేను చెప్పినట్టుగానే ఇలాంటి సినిమా ఒక్క సినిమా తీసిన వాళ్ళే అందరూ, నేను కానీ రోషన్ కానీ ఇలాగా అందరం ఒక వెరైటీ కాస్టింగ్తో వెళుతూ ఏదో ఒక కొత్తగా ఆలోచించాలని చెప్పేసి అందరినీ తీసుకొచ్చుకున్నాము. కానీ ఏంటనంటే ఈ సినిమా యొక్క కథను నమ్మి ఈ లెవెల్ ఆఫ్ స్కేల్ ఉంది ఈ సినిమాలో అని చెప్పి నమ్మి దానికి ఏ రోజు నో చెప్పకుండా ఫస్ట్ నుంచి మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చిన Vishwa sir, thank you sir. మళ్ళీ చెప్తున్నాను సార్, లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను sir. Thank you so much sir. And costume designer Sushmita, Annapurna, fantastic job అసలు మీరు కూడా. అండ్ మిగతా టెక్నీషియన్స్, నటరాజ్ అని చెప్పేసి ఇది ఒక action love story, single card, మొత్తం సినిమా అంతా, సినిమాలో 80 రోజులు ఉంటే మొత్తం 50 days of action director ఉండాల్సిన పరిస్థితి అది. తను కూడా ప్రాణం పెట్టేశాడు ఈ సినిమాకి. డెఫినెట్గా ఈ సినిమా ఫైట్స్ గురించి స్పెషల్గా మాట్లాడుకుంటారు, ఎందుకంటే నేను వేరే జోన్ ఆఫ్ సినిమా తీద్దాం అనుకున్నాను, ఒక జెన్యున్గా ఒక యాక్షన్ లవ్ స్టోరీ తీయాలి అని అనుకున్నప్పుడు నేను ఫైట్స్ ఏదో మామూలుగా ఇలాంటి వాళ్ళతో ఒక క్రేజీ యాక్టర్స్తో చేస్తున్నప్పుడు డిషుమ్ డిషుమ్ ఫైట్లు ఉండకూడదు, ఏదో చెయ్యాలి, ఒక కసితో చేయాలి అన్నట్టు తను కూడా అలాగే ప్రాణం పెట్టి చేశాడు Nataraj. Thank you so much Nataraj. ఈరోజు తను వేరే షూట్లో ఉండటం వల్ల రాలేకపోయాడు. అండ్ రాణా సార్, సారీ ఎక్కువ టైం తీసేసుకుంటున్నాను. సో మా రాణా సార్తో జర్నీ ఏంటంటే నిన్న మీరు ఇచ్చిన స్పీచ్కి సీక్వెల్ ఇది. సో నెంబర్ 1 యారి, ఐఫా, వీటన్నిటికీ నేను వెనకాల రైటర్గా ఉంటూ చాయ్ బిస్కెట్ టీంలో ఒక భాగంగా సార్తో మంచి జర్నీ చేయటం జరిగింది. Thank you so much sir. ఇప్పుడు మీరు రావటం చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ కథ రాసిన తర్వాత ఫస్ట్ విన్న వ్యక్తి మారుతి గారు. సో ఆయన ఇచ్చిన కాన్ఫిడెన్స్, ఆ ఫస్ట్ సీన్కి ఒక ఇందాక సార్ ఏదైతే మాట్లాడారో ఆ ఫస్ట్ సీన్ తాలూకా ఆ ఐడియాని ఇంకా ఎన్హాన్స్ చేసి అలా ఫస్ట్ నుంచి ఆ కథని నమ్మి చాలా ఐడియాలు ఇస్తూ చాలా హెల్ప్ చేశారు. Thank you so much sir, Maruthi sir. And ఇంకెక్కువ టైం తీసుకోను. ఫైనల్గా మోగ్లీ అనే సినిమా రేపు 13వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఎస్, మనం ఒక మంచి బిర్యానీ తినడానికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చిన తర్వాత పాన్ డబ్బా దగ్గర ఆగి కిళ్ళి తింటాం కదా, మీరు అఖండాకి వెళ్ళండి, బయట ఒక పాన్ డబ్బా ఉంటుంది, అందులో మీనాక్షి స్వీట్ పాన్ అని ఉంటుంది, అదే మా మోగ్లీ సినిమా. సో ఖచ్చితంగా కిక్ ఇస్తుంది, మామూలు కిక్ ఇవ్వదు, మిస్ అవ్వదు సినిమా. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. ఏ స్క్రీన్ ప్లే బుక్ రైటర్స్కి నేను వాల్యూ ఇచ్చానో లేదో తెలియదు, ఇంతకు ముందు తీసిన సినిమాలకి వాటికి వాల్యూ ఇచ్చానో లేదో తెలియదు, కానీ ఒక్కటే ఒక్క వాల్యూ ఇచ్చి తీసా ఈ సినిమా. మీ టైం ప్రతి నిమిషం it will be fun. CDE, comedy, drama, emotion, ఈ మూడిట్లో ఒకటి ఎంజాయ్ చేస్తారు. 2.5 గంటలు అలా సీట్లలో కూర్చొని విజిల్స్ వేస్తారు, ఎంజాయ్ చేస్తారు, ప్రతి ఎమోషన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ప్రాపర్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. You will love it. Thank you so much. And ఈ మొత్తం జర్నీలో నాకు సపోర్ట్గా నిలిచిన నా ఫ్యామిలీకి, నా వైఫ్కి thank you so much. So just like 1 year నుంచి నేను మ్యాక్సిమం ఒక 300 డేస్ ఈ వర్క్ మీదే ఉండి అసలు సరిగ్గా టైం ఇవ్వలేక ఇంక మొత్తం సినిమా మీదే అయిపోయింది. తను కూడా అర్థం చేసుకొని చాలా సపోర్టివ్గా ఉంది. అడక్క అడక్క ఫస్ట్ టైం మొన్న ఒక కోరిక అడిగింది, 4 ఇయర్స్ ఆఫ్ రిలేషన్లో ఎప్పుడో 5 ఇయర్స్ బ్యాక్ సెలబ్రేట్ చేసుకున్నావు నువ్వు, ఒక్కసారి నువ్వు సెలబ్రేట్ చేసుకుంటే చూడాలని ఉంది అని అడిగింది. రేపు 13వ తారీఖు నైట్ చూద్దాం, సెలబ్రేషన్ అంటే ఏంటో చూపిస్తా. సో మోగ్లీ చూడండి 13th అద్దరిపోద్ది సినిమా, ఖచ్చితంగా మంచి theatrical experience. Thank you, thank you ఇంత ఓపిక్గా విన్నందుకు. Sorry for wasting your time and thank you, love you, love you all.
Super, thank you, thank you so much Sandeep Raj గారు. Wishing you big big theatrical success. And ఇప్పుడు మా డైరెక్టర్ సాబ్ మారుతి గారి.